Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కలకలం రేపుతున్న మాజీ మంత్రి ఇంట్లో చోరీ దృశ్యాలు. మాజీ మంత్రి ఇంట్లో దొంగతనం కోసం విఫల ప్రయత్నం. పెద్దవాళ్ల ఇంట్లో రక్షకులు ఉంటారని తెలిసి కూడా బరితెగించిన దొంగలు. ఎలాంటి రక్షణ లేని మా పరిస్థితి ఎలా ఉంటుందని విస్తుపోతున్న ప్రజలు. వైరల్ అవుతున్న వీడియో. ఒంగోలు మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు ఇంటికి అర్ధరాత్రి చొరబడిన ఇద్దరు దుండగులు. కాపలాగా ఉన్న వాచ్మెన్పై దాడి ప్రయత్నం. వాచ్మెన్ కేకలు వేయడంతో పరారైన దుండగులు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
అటు వెళ్ళేటప్పుడు జారిపోయింది.